మనం ఏమైనా కుట్టినప్పుడు మిగిలిపోయిన క్లాత్లను వేస్ట్ అని పడేయకుండా ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఒక్కసారి ట్రై చేయండి, చాలా యూజ్ అవుతుంది. దీనికోసం అయితే మనము పొడుగు ఇరవై రెండు ఇంచులు, వెడల్పు ఎనిమిది ఇంచులు తీసుకొని మధ్యలో అయితే పన్నెండు ఇంచుల దగ్గర మార్కింగ్ చేసుకొని నేను చూపిస్తున్న విధంగా అయితే ఫోల్డ్ చేసుకొని ఇప్పుడు నేను మార్కింగ్ వేస్తున్నా చూడండి. సేమ్ ఇదే మార్కింగ్ ఇలాగే వేసుకొని ఆ మార్కింగ్ మించి అయితే sttiching వేయండి. చూడండి, ఈ విధంగా స్టిచ్ అయితే చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఎవరికైనా అర్థం కాకపోతే మాత్రం నాకు కామెంట్ చేయండి, నేను లాంగ్ వీడియో అప్లోడ్ చేస్తాను, ఓకేనా? ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత ఇటు సైడ్లకు అయితే కచ్చాలు పెట్టుకోవాలి. సైడ్లకు కచ్చాలు పెట్టుకొని ఉల్టా తీసుకుంటే మాత్రం మనకు బ్యూటిఫుల్ హ్యాండ్ పర్స్ అయితే రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా ఎంత బాగుందో హ్యాండ్ పర్స్. ఎక్కడ మనకు కుట్ట అనేది కనిపించదు, అసలు కుట్టినట్టు కూడా తెలియదు. అది ఒక రెడీమేడ్ పర్స్ లాగా అయితే ఉంటుంది. చూడొచ్చు, మనకైతే ఎక్కడ కుట్టు కనిపించదు. నేనైతే మధ్యలో అయితే ఒక బటన్ అయితే పెట్టుకున్నా. ఈ విధంగా బటన్ పెట్టుకుంటే మనం ఓపెన్ చేసుకోనికి తీసుకోనికి చాలా బాగుంటుంది. నేనైతే అమౌంట్ పెట్టి కూడా చూపిస్తున్నా చూడండి, మనకి ఎక్కడ కుట్టు అయితే కనిపించదు. చూడండి, నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అనుకుంటే షేర్ చేయండి. ఎలా ఉందో చెప్పడం.